కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువు గారికి ఆత్మ ప్రణామాలు తెలియచేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు. మరి ఈరోజు మనం ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం నేర్చుకోవాలి అంటే మరి శరీరము, మనసు, బుద్ధి, ఆత్మ ఎలా ఉన్నతీకరించుకోవాలో అని అంటే ఎలా ఉంచుకోవాలో మరి తెలుసుకుందాం. మరి మనం భగవంతులుగా భూమి మీద ఉండాలంటే ఏ రకంగా మనం జీవించాలి, మరి మనలో వదులుకోవాల్సిన వేటి, పాటించాల్సిన వేటి, ఇవన్నీ కూడా మనం తెలుసుకుంటే భూమి మీద ఉండగానే మనం దైవంలాగా జీవించగలుగుతాం. మరి మనము దైవాలమై ఉండి శరీరాన్ని తయారు చేసుకుని శరీరంతో ఉంటూ ఈ శరీరమే నేను అనుకుని జీవించే కొందరు, మనసు ప్రభావంతో ఉండి నా మనసుకు నచ్చినట్టు ఉంటానని కొందరు, ఈ విధంగా రకరకాలుగా జీవిస్తున్నారు. మరి అలా జీవిస్తే ఏనాటికి కూడా మనం దైవాలము కాలేం. దైవం కావాలి అంటే మరి శరీరము, మనసు, బుద్ధి మరి ఏ విధంగా ఉంచుకోవాలో ఈరోజు మనం తెలుసుకుందాం. ఫస్ట్ శరీరం కోసం తెలుసుకుందాం. మరి ఈ శరీరం కనిపిస్తుంది, స్థూలంగా ఉంది, అందరికీ కనిపిస్తుంది. ఈ శరీరంతో నేను ఎలా పడితే అలా జీవిస్తాను అంటే అది మరి ధర్మానికి వ్యతిరేకం అవుతుంది. ధర్మబద్ధమైన జీవితం ఉండాలి. మరి సంపాదనలో కానీ, ఆలోచనలో కానీ, ఆహారంలో కానీ ఇవన్నీ ధర్మపరంగా ఉండగలుగుతాయి. అంటే మానవుడు సుఖంగా బతకడానికి దైవం, ప్రకృతి కొన్ని ధర్మాలని మనకి ఏర్పాటు చేసింది. ఇప్పుడు చూడండి, రోడ్డు మీద సుఖవంతమైన జీవితం అంటే ఏ ప్రమాదం జరగకుండా హాయిగా ఉండడానికి గవర్నమెంట్ కొన్ని రూల్స్ పెట్టింది. ఎటువైపు నడవాలి, ఆ సైన్ బోర్డుల ప్రకారం మనం నడవాలి, బండి ఎలా నడపాలి, ఎక్కడ వేగం పెంచుకోవాలి, ఎక్కడ వేగం తగ్గించాలి, ఎటువైపు నుంచి బండి పోనివ్వాలి అని సైన్ బోర్డులు పెట్టింది. హెల్మెట్ ధరించాలని. ఎందుకు? మనకి ఏ ప్రమాదాలు రాకుండా మన ప్రయాణం సుఖంగా జరగడానికి ఆ రూల్స్ పెట్టింది. అలాగే ప్రకృతి కూడా మనకి ధర్మవంతమైన, ధర్మబద్ధమైన జీవితం గడపడానికి ఎన్నో నియమాలు పెట్టింది. అది మొట్టమొదటిది చూసుకుంటే ఆహారమే. ఆహారాన్ని బట్టే శరీరం పెంచి పోషించబడుతుంది. ఎందుకంటే ఈ కనిపించే శరీరం అన్నమయ కోసం, అన్నంతోటే వచ్చింది, అన్నంతోటే వృద్ధి పొందుతుంది. మరి ఈ ఆహారాన్ని బట్టే మనకి మనసు కూడా ఏర్పడుతుంది. కాబట్టి సరి అయిన ఆహారం, జంతు వధతో అంటే జంతువుల నుంచి వచ్చిన మాంసాహారం తినకూడదు. ఎందుకంటే ఏ ప్రాణిని హింసించి మానవుడు మాంసాహారం తన ఆహారంగా తీసుకోకూడదు. ఎందుకంటే మానవుడికి పూర్తి జ్ఞానం పొందేది ఈ భూమి మీదే. మరి జ్ఞానానికి నేర్చుకోవాలి, పెంపొందించుకోవాలి అంటే మొదటి మెట్టు మానవుడు ఎలా జీవించాలో అలా జీవిస్తేనే జ్ఞానవంతుడవుతాడు. మరి ఒక ప్రాణిని హింసించి తీసుకున్న ఆహారం వల్ల ఆయన ఎప్పటికీ కూడా దైవం కాలేడు. అందుకే ఫస్ట్ మానవుడు ఆహారం శాకాహారం. శాకాహారం వల్లే మన శరీరము మనసు బుద్ధత్వంలో ఉంటుంది అని తెలుసుకోవాలి. ఆ శాకాహారం తినడం వల్లే మనకి శక్తి పెరుగుతుంది అని కూడా ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయం. మరి శరీరానికి మనసుకి మంచి ఆలోచనలు, మంచి ఆరోగ్యం ఇచ్చే శాకాహారమే మానవుడి ఆహారం అని గుర్తించి అలాంటి ఆహారం తీసుకున్నప్పుడు ధర్మాన్ని ఆచరించాలనిపిస్తుంది. ఒక జీవిని హింసించి బాధ పెట్టి చంపి తీసుకున్న ఆహారం వల్ల మనసు అశుద్ధమై మనకి ధర్మాన్ని ఆచరించాలి అనే మనస్తత్వం పోయి నేను ఏదైనా చేయొచ్చు, ఎలాగైనా ఉంటాను అనే అహంకారం, లేదా కొంతమంది అజ్ఞానంతో అన్నీ భగవంతుడే చూసుకుంటాడు, పుట్టించిన వాడు చూసుకోడా అనుకుంటారు. చూసుకుంటాడు. మనం భూమి మీదకి వచ్చాక ఎలా బతకాలో చెప్పిన ఆయన అలా బతకకపోతే మరి మనల్ని ఆయన ఎందుకు చూసుకోవాలి? నువ్వు బతకడానికి ఏం కావాలో అవన్నీ వనరులు ఇచ్చారు. కానీ ధర్మబద్ధంగా జీవించమన్నారు. కానీ తినకూడని ఆహారం తింటూ వ్యవహారంలో అధర్మం ఉంటే మరి మనం దైవాలం కాలేము. అందుకే మనం భూమి మీద వచ్చిన దగ్గర నుంచి ధర్మాలను ఆచరిస్తూ సరి అయిన ఆహారం తీసుకున్నప్పుడు మనం సరి అయిన వ్యవహారం చేస్తాం, సరి అయిన ఆలోచనలతో ఉంటాం, ధర్మబద్ధమైన జీవితం గడుపుతాం. అందుకే స్థూల శరీరం ఎప్పుడు ధర్మానికి కట్టుబడి ధర్మబద్ధమైన జీవితం జీవించడానికి సరి అయిన విధానం మనం తెలుసుకుని ఆ విధానంగానే జీవిస్తూ శరీరాన్ని శుద్ధత్వం తెచ్చుకోవాలి. ఇంకా మనసు ఈ మనోస్థితి ఏమిటి అంటే అధర్మపరమైన ఆలోచనలు కానీ, అధర్మపరమైన నిర్ణయాలు కానీ ఇలాంటివి ఏమీ మనకి ఉండకూడదు. ఇప్పుడు చూడండి, ఒక శిల్పి శిలను చెక్కాలి అంటే ఒక కొండ నుంచి బండరాయిని తెచ్చి అక్కర్లేని చోట్ల విగ్రహం తయారవ్వని ప్లేస్లో గట్టిగా కొడుతూ విగ్రహం తయారవుతున్న దానికి అందులో తనకు తెలుస్తోంది శిల్పికి విగ్రహం ఎక్కడెక్కడ కళ్ళు, ముక్కు, చెవులు ఈ విధంగా పెట్టవచ్చు అన్నప్పుడు చాలా సున్నితంగా కొడుతూ ఒక సరి అయిన విగ్రహాన్ని తయారు చేస్తాడు. అలాగే మరి మన మనస్సు అక్కర్లేని ప్లేస్లు ఏంటి అంటే అక్కర్లేని ఆలోచనలు, అక్కర్లేని ఆలోచనలు మరి అక్కర్లేని నిర్ణయాలు తీసుకుంటూ ఉంటుంది. అందుకని మనస్సుని ఎప్పుడు చెక్ చేసుకోవాలి. లోక కళ్యాణం కోసం చేసే నిర్ణయాలు సరి అయినవి, లోక వినాశనం కోసం చేసేవి మరి వినాశం. కానీ ఎప్పుడు లోకానికి మంచి చెయ్యాలి అనుకుంటే మంచి ఆలోచనలు, లోకానికి చెడు చేసే ఆలోచనలు వినాశకరమైన ఆలోచనలు. వినాశకరమైన ఆలోచనలతో మన మనస్సు ఉంటే లోకానికి ఎప్పుడూ హాని చేస్తాం. అలా చేసిన వాడు ఎప్పుడూ దైవం కాలేడు. దైవంగా ఉండాలంటే సర్వే జనా సుఖినో భవంతు అనే ఆలోచనతో ఉండగలగాలి. ఆ ఆలోచన రావాలి. అందుకే మనసు ఎంత శుద్ధమైన ఆహారం మనం శరీరంలోకి పంపిస్తామో మనసు కూడా అంత శుద్ధత్వం పొందుతుంది. మనసుకు శుద్ధత్వం రావాలంటే ఆలోచనలు సరిగ్గా ఉండాలి. ఆలోచనలు సరిగ్గా ఉండాలంటే సరి అయిన ఆలోచనలు చేస్తూ ఏది నన్ను ఉన్నతుడుగా చేస్తుంది, ఏది నన్ను మరి అధోగతి తీసుకువెళ్తుంది, ఏ ఆలోచన మంచిది, ఏ ఆలోచన నేను దైవంగా ఎదగడానికి తోడ్పడుతుందో ఇవన్నీ ఎప్పటికప్పుడు మనం గమనించుకుంటూ విచారణ చేసుకుంటూ సరికాని ఆలోచనలు తొలగించుకొని సరి అయిన ఆలోచనల్ని మనం ఎప్పుడు అమలులో పెట్టి మనసును కూడా శుద్ధత్వంలో ఉంచుకోవాలి. ఇక బుద్ధి స్థితిలోకి వస్తే మనము ఈ లోకంలో గొప్ప గొప్ప కార్యాలు చెయ్యాలంటే బుద్ధే ప్రధానమైన భూమిక పాటిస్తుందండి. ఆ బుద్ధి సరిగ్గా ఉండి సరి అయిన నిర్ణయాలు తీసుకుంటే చాలా గొప్ప గొప్ప విషయాలను మనం తెలుసుకోగలం. మరి ఎప్పుడైతే Sadhguru దగ్గరికి వస్తామో, సత్యం తెలుసుకుంటామో, మరి జ్ఞానం పెంచుకుంటూ ఉంటామో, అప్పుడు మనకి బుద్ధి శుద్ధ బుద్ధిగా మారుతూ ఉంటుంది. ఎప్పుడైతే చూడండి, మనందరూ కూడా Patriji దగ్గర వచ్చే వరకు దైవాన్ని బయట వెతికాం. కానీ గురువు గారి దగ్గరికి వచ్చాక ఆత్మే భగవంతుడు అని తెలుసుకున్నాక దైవాన్ని లోన వెతుకుతూ వెతుకుతూ ఆయన ఇంకా బోధించిన జ్ఞానం వల్ల దైవం నీలో ఉండడం కాదు, నువ్వే దైవానివి అని మనకి చెప్పడం జరిగింది. మరి దైవాలమైన మనము మరి దైవంగా ఉండలేకపోవడానికి కారణం మనసే. అందుకే మరి ఆలోచనలు వచ్చినప్పుడు మనసు అయింది, నిర్ణయం తీసుకున్నప్పుడు బుద్ధి. మరి గురువు యొక్క జ్ఞానం విన్నప్పుడు మరి ధర్మాన్ని ఆచరించాలి, సత్యాన్ని తెలుసుకోవాలి. మరి ఆ సత్యాన్ని తెలుసుకోవడానికి ఎటువంటి సాధన చెయ్యాలి అన్నది గురువు ద్వారా మనం నేర్చుకున్నప్పుడు ఆ సాధన చేస్తున్న మనసు ఇంద్రియాలన్నీ బయట ఉన్నాయి కాబట్టి అస్తమాట బయటికి పరిగెడుతుంది. అప్పుడు మనం సరి అయిన నిర్ణయం తీసుకోలేము. ఎప్పుడైతే మన మనస్సును ఆత్మ వైపు తిప్పేమో అప్పుడు బుద్ధి సరి అయిన నిర్ణయాలు తీసుకుంటుంది. గురువు ద్వారా సరి అయిన జ్ఞానం నేర్చుకుంటూ, ఒక్క రోజులో వచ్చేది కాదు, నిరంతర గురుబోధ వల్ల మనము ఎప్పుడూ కూడా సరి అయిన నిర్ణయాలు తీసుకుంటూ మన జ్ఞానం ఎప్పటికప్పుడు పెంచుకుంటూ ఉండాలి. గురువు కూడా మన స్థాయికి తగ్గదే చెప్తూ ఉంటాడు. అది ఒక్కసారే చెప్పరు గురువులు, కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా. మరి అందుకే మొట్టమొదట అహం బ్రహ్మాస్మి అంటాడు, ఆ తర్వాత తత్వమసి అంటాడు, ఆ తర్వాత సర్వం కల్విదం బ్రహ్మ అంటాడు. అంటే ముందు నువ్వు భగవంతుడివే అంటారు, తర్వాత అందరూ భగవంతుళ్ళే, ఆ తర్వాత సృష్టి మొత్తం భగవంతుడి తత్వమే ఉంది అని తెలుసుకున్నప్పుడు మనము ఇంకా వేరే భావన లేకుండా అందరూ ఒక్కటిగానే, అంటే మానవులు ఒకటే కాదు, సృష్టిలో సకల జీవులు భగవత్ స్వరూపాలే అని మనం తెలుసుకున్న రోజు ఏ జీవికి మరి బాధ కలిగించం, మాంసాహారం ముట్టుకోము. అవి కూడా భూమి మీదకి మనలాగే వచ్చే ఈ భూమి ఒక అద్భుతమైన పాఠశాల కాబట్టి ఏ పాఠం నేర్చుకోవడానికి అది వచ్చిందో ఆ పాఠం నేర్చుకోకుండా మనం మధ్యలో దాని శరీరాన్ని విచ్ఛిన్నం చేస్తే బాధ కలిగిస్తే భగవంతుణ్ణి బాధ పెట్టినట్లు అని మనకు అర్థమైన రోజున ఎవరికీ కూడా మనం చిన్న చీమకి కూడా అపకారం చెయ్యకుండా ఉంటాం. మరి చీమల్ని దోమల్ని చంపడం ఆపినా మనం నోటి ద్వారా చేసే కర్మలు అవి ఆపుతున్నారు. కానీ నోటి ద్వారా చేసే కర్మల్ని చాలామంది ఆపలేరు. ఎందుకంటే ఈ నేను నేను అనే అహంకారం మనలో ఉన్ననాళ్ళు మనం నోటి ద్వారా కర్మలు ఆపమండి. ఎందుకంటే అనడానికి ఆత్మ భగవంతుడు అంటాం, అందరూ ఆత్మస్వరూపులే అంటాం. కానీ ఎప్పుడైతే మనము చిన్న పొరపాటు నోటి ద్వారా మాట్లాడేము అంటే బయట వాడిని మెప్పించడానికో, లేకపోతే బయట వాడికి భయపడో, లేకపోతే లోకం మెచ్చుకోవాలనో ఏదో ఒక కోరికతో తప్పుడు మాటలు, తప్పుడు ఆలోచనలు మనలోంచి వ్యక్తమవుతాయి. అది ఎప్పుడైతే ఒక తప్పుడు ఆలోచన వస్తుందంటే గమనించండి, ధ్యాన మార్గంలోకి వచ్చిన మనము సరి అయిన ఆలోచన విధానం ఉండి ధర్మబద్ధమైన ఆలోచనలు ఉన్నప్పుడు ధర్మపరమైన నిర్ణయాలు తీసుకుంటాము. ఆ ధర్మపరమైన నిర్ణయాల్లోనే మనకెప్పుడు సక్సెస్ ఉంటుంది, ఫెయిల్యూర్స్ ఉండవండి. అధర్మమైనయే జ్ఞానికి మరీ మరీ వేసమెత్తు అధర్మపరమైన మాటలు కానీ చేతలు కానీ ఉంటే అక్కడ అన్ని ఫెయిల్యూర్సే ఉంటాయి. అదేనండి మనకి గుర్తు. మనం ఏదైనా పని తలపెడితే అది ఫెయిల్యూర్ అవుతోంది అంటే అది మనం అధర్మంగా ఉన్న ఆలోచనే అని మనం గమనించుకోవాలి. ధర్మపరమైన ఆహారం తిన్నప్పుడు ధర్మపరమైన ఆలోచన వచ్చి ధర్మపరమైన నిర్ణయాలు తీసుకున్నప్పుడు మనం చేసే పనిలో ప్రకృతి సహకారం ఎప్పుడు ఉంటుంది. మనకి జ్ఞానం తెలియనప్పుడు, సాధన లేనప్పుడు మరి ఎలా పడితే అలా జీవించాం. లేదా మన కష్టానికి కారణం భగవంతుడు అంటాం, మన ఆనందానికి కారణం మనమే అని అహంకారం చూపిస్తాం. కానీ నువ్వు కష్టానికి, సుఖానికి, భోగానికి కారణం నీ ప్రవర్తనే, నీ కర్మలే అన్న తెలుసుకుంటూ మరి మనసు ఎప్పుడూ చంచలత్వంలోకి వెళ్లకుండా ఒక నిశ్చలత్వంలోకి రావడానికి సాధన అని గురువు నీ బుద్ధికి అందించాడు. ఎందుకంటే బహిర్ముఖమైన మనం సాధనలో ఉన్నప్పుడు మనసు ఒక నిశ్చల స్థితికి వెళ్తుంది. మళ్ళా కళ్ళు విప్పి బయట ప్రపంచంలోకి వెళ్తున్నప్పుడు మళ్ళా అధర్మంగా ఆలోచించడం, అధర్మంగా వ్యవహారం నడపడం, అధర్మంగా జీవించడం మొదలు పెడతాం. మనం ఎప్పుడైతే చంచల స్థితి నుంచి ఒక నిశ్చల స్థితికి వచ్చాము అంటే ఇక్కడ ధర్మాన్ని ఫాలో అయ్యాము, అది ఆచరణలో పెట్టుకోవడమే. అయితే ధర్మాన్ని ఆచరణలో పెట్టుకోవాలి అంటే మనకి కొంచెం త్యాగబుద్ధి ఉండాలి, పరోపకారం ఉండాలి. అందుకే వ్యాస భగవానుడు పరోపకారం పుణ్యం, పరులకు అపకారం చేస్తే పాపం అని మొట్టమొదటే వేదాల్లో తెలియపరచడం అయింది. మరి పుణ్యం అంటే ఏంటి అంటే భగవంతుణ్ణి తెలుసుకునే దారిలో ఉంటాం. ప్రపంచం వైపు తిరిగిన మనసు బంధం, ఆత్మ వైపు తిరిగిన మనసు మోక్షం అన్నారు. ఎందుకన్నారు? ఆత్మ భగవంతుడు కాబట్టి ఆత్మ వైపు తిరిగిన మనసు ధర్మపరమైన ఆలోచనలతో ఉంటుంది, ధర్మపరమైన కోరికలతోటి ఉంటుంది. మరి ధర్మం ఎప్పుడూ కూడా లేటుగా ఉన్న జయం ధర్మానిదే. అందుకని ఎప్పుడు ధర్మంగా జీవించాలి. అది గురువు వచ్చిన దగ్గర నుంచి, మనకు జ్ఞానం నేర్పుతున్న దగ్గర నుంచి మన నిర్ణయాలన్నీ ధర్మంగా ఉన్నప్పుడు మనం బుద్ధిని మనం సరి చేసుకున్నట్టే. ఇక ఆత్మస్థితిలోకి ఎలా వస్తాము అంటే చూడండి, దీనికి ఒక చిన్న ఉదాహరణ ఉంది. ఏంటంటే క్షీరసాగర మథనంలో ముందు ఆలాహలం వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ఆలాహలం పైకి వస్తున్నప్పుడు దేవతలు రాక్షసులు కూడా పారిపోయారట. ఒక్క చుక్క నేల మీద పడినా ఈ సృష్టి భస్మం అయిపోతుంది అని. అంత మరి పవరున్న ఆలాహలాన్ని ముట్టుకోవడానికే భయపడుతున్నారు. మరి అటువంటి ఆలాహలాన్ని ఎక్కడ పెట్టాలి, ఎవరు తీసుకుంటారు అనే ఆలోచన వచ్చినప్పుడు మరి పరమాత్మే, మరి శివుడే దీనికి భరించగలడు అని శివుడికి ఇస్తే శివుడు కంఠంలో ఉంచగలిగాడు, పొట్టలోకి వెళ్ళనివ్వలేదు, కంఠంలోనే ఉంచాడు. ఉంచాక మళ్ళా క్షీరసాగర మథనం జరుగుతున్నప్పుడు మరి అమృతం పుట్టింది. మళ్ళా అది శివుడు స్వీకరించాడని ఈ అమృతాన్ని తీసుకెళ్ళినప్పుడు శివుడు చెప్తాడట, ఏమని, నా గొంతులో అలాహలం ఉంది, మరి హాలాహలం ఉన్నప్పుడు మరి నేను అది స్వీకరిస్తే ఇది కూడా పాడైపోతుంది, కాబట్టి ఇది అందరికీ పంచిపెట్టేయండి అని చెప్తాడట. అంటే దీన్ని బట్టి మనం ఏం నేర్చుకోవాలి అంటే, కష్టాలు, హాలాహలం లాంటి కష్టాలు మనకి వచ్చినా మనము దాన్ని అనుభవిస్తూ అందులో నేర్చుకోవాల్సినవి నేర్చుకుంటూ మనలో ఉన్న మంచిని, ఆనందాన్ని 10 మందికి పంచిపెట్టాలి.
మంచిని 10 మందికి పంచిపెట్టాలి, కష్టాన్ని మనలో దాచుకోవాలి. ఇలా ఉన్నప్పుడు ఒక శివుళ్లాగా ఎప్పుడు మనం లోకానికి ఉపకారం చేస్తాం. ఎవరైతే లోకానికి ఉపకారం చేస్తూ ఉంటారో వాళ్ళే దైవాలుగా ఎదుగుతారు, వాళ్ళే దైవాలు అని చెప్పడం జరిగింది. మరి ఈ విధంగా మనం దైవత్వాన్ని పొందాలి. దైవంగా నేను దైవాన్ని అని అనుభవం లేని మాటలు మాట్లాడితే అహంకారం అవుతుంది. నువ్వు దైవానివే, కానీ శరీరము, మనసు, బుద్ధి అనే మూడు తొడుగులు తొడుక్కుంటూ వాటి ప్రభావంలో ఉంచుకుంటూ మరి నీ ఆత్మశక్తిని దుర్వినియోగం చేసుకుంటున్నావు. ఎప్పుడైతే గురువు వచ్చి మంచి సాధన ఫస్ట్ శరీరాన్ని బాగు చేశాడు. ఎలా అంటే మాంసాహారం మానిపించాడు గురువు. అంటే ఎన్నో పాపకర్మలు చేసి ఎన్నో జీవులు హింసించిన మనం ఆ జీవుల్ని హింసించడం ఆపి మాంసభక్షణ మాని ఎంతో పాపాన్ని ఆపి శరీరాన్ని మనసుని శుద్ధత్వంలో ఉంచుకున్నాం. మరి మనసు, ఈ మనసు ఎప్పుడూ నేను స్వార్థంతో నా వాళ్ళు అని నేను అనే బంధంలో ఇరుక్కుపోయి ఈ బంధం వలన చెయ్యకూడని పాపాలు ఎన్నో చేస్తూ మళ్ళా ఆ పాపాలకి కారణం వేరే ఎవరో అనుకుంటూ ఎప్పుడూ దుఃఖంలో ఉంటున్నాం. మరి ఎప్పుడైతే మనం అహంకారంతో మాటలు మాట్లాడతామో, పాపాలు చేస్తూ ఉంటామో, మనకే దుఃఖం అని పాపకర్మల్ని తన బోధ ద్వారా గురువు మన ఆపిచ్చాడు. నిర్ణయాలు ఇక బుద్ధి స్థితిలో నిర్ణయం అయితే నేనేం చేసినా చెల్లుతుంది అనే అహంకారంతో మరి నా ఇష్టం వచ్చినట్టు నేను ప్రవర్తిస్తాను, ధర్మం లేదు ఏమీ లేదు అనుకున్న వాడికి జ్ఞానాన్ని అందించి ధర్మపరమైన జీవితాన్ని ఆయన నేర్పిస్తాడు. అంటే ఈ మూడు సరిచేసాక మరి ఆత్మశక్తి ఉంటే నువ్వు ఎన్ని విన్నా ఆచరణలో పెట్టుకోవాలి అంటే ఆత్మశక్తి ఉండాలి. ఆత్మశక్తి లోపిస్తే విన్నవి ఏది కూడా మనము ఆచరణలో పెట్టుకోలేము అని గురువు మన చేత ఈ సాధన అన్నది చేయించాడు. సాధన ఎందుకంటే మనసు చంచలత్వంలో ఉంటుంది ప్రపంచం వైపు తిరిగినప్పుడు.
ప్రపంచం వైపు తిరిగినప్పుడు మనం చంచలత్వంలో ఉంటాం. ఈ చంచలత్వం నుంచి నిశ్చలత్వానికి రావడానికి సాధన ఒక్కటే మార్గం అండి. మొదట్లో ఆలోచనలు వచ్చి సాధన కుదరకుండా ఉంటుంది. కానీ ఆలోచనలను గమనించినప్పుడు ఇవన్నీ నాకు అవసరం లేనివే, కళ్ళు తెరిచి ఇన్ని పోగేస్తున్నాను, అవి ఆలోచనల రూపంలో సాధనలో వచ్చి నన్ను ఇబ్బంది పెడుతున్నాయి. కాబట్టి నేను ఎప్పుడూ కూడా నాకు అక్కర్లేనివి, అవసరం లేనివి, పరులకు హాని చేసే ఆలోచనలు నాకు ఎప్పుడూ రాకూడదు. నేను ఒక కళ్ళు తెరిచి ఒక కోరిక కోరినా, ఒక చెడ్డ సంస్కారంతో ఆలోచించిన మళ్ళా నాకు ధ్యానంలోనే ఇబ్బంది పెడతాయి. కాబట్టి నాకు ధ్యానంలో ఇబ్బంది పెట్టే ఒక్క ఆలోచన కూడా నాకు రాకూడదని మనం అనుకుంటే బాహ్యంలో ఉంటాం, కానీ ఏది కూడా హృదయం వరకు తీసుకెళ్ళాం. హృదయం వరకు అంటే నీలోకి, నీలోకి, అంతరంలోకి. అవి ఎలా వెళ్తున్నాయంటే ఒక కోరిక వచ్చినప్పుడు పదే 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 మనం ఏం చేస్తున్నాం అంటే ఆ కోరిక అవ్వే వరకు ఆందోళన, అవ్వకపోతే విచారం, అయితే అహంకారం, ఈ రకంగా ప్రవర్తిస్తున్నాం. అందుకే శంకరాచార్యులు నిత్య అనిత్య వస్తు వివేకం ఉండాలి అన్నాడు సాధకుడికి. అంటే నిత్యమైంది ఏంటో అనిత్యమైంది ఏంటో నువ్వు తెలుసుకుంటే నీకు సరి అయిన కోరికలు ఉంటాయి. దైవత్వంగా ఎలా ఎదగాలి అంటే సరి అయిన కోరిక. ఈ ప్రపంచంలో వస్తువులు ఎలా అనుభవించాలి, దానికి ఎలా సంపాదించాలి అనుకుంటే సరి అయిన సరికాని కోరిక ఒక సాధకుడికి. నువ్వు సాధన మొదలెట్టింది దైవాన్ని తెలుసుకోవాలని, కానీ ప్రపంచం వైపు మాటి మాటికి మనసును తిప్పితే మళ్ళీ ఆ ఆలోచనలతో మన సాధన కుదరనివ్వకుండా చేస్తుంది. కాబట్టి గురువు చెప్తూ ఉంటాడు, నీకు అక్కర్లేని వదిలే, కావలసినవి పట్టుకో. అక్కర్లేని వదలకపోతే ఆ కోరికే నీ సాధన కుదరకుండా ఒక బంధం అయిపోతుంది. బంధం ఉన్నాక సంస్కారం వాసన రూపంలో నీ మనసుని వదలవు. అందుకే ఇన్ని బంధాలకి కారణం, ఇన్ని ఆటలు, ఇన్ని సంస్కారాలు వాసనలకి కారణం సరి అయిన జ్ఞానం లేక. మొన్న చాలా రోజుల నుంచి raghavarao గారు మీకు కళలు గురించి చెప్తూనే ఉన్నారు. అది అర్థమైనప్పుడు ఇవన్నీ వదిలిపోయేవే, ఏది కాదు, ప్రపంచమే మిథ్య అని తెలుసుకున్న సాధకుడు ప్రాపంచిక కోరికల కోసం తన శక్తిని వినియోగించడు. అది మిథ్య కాదు సత్యం అనుకుంటే వాటి కోసం ప్రయత్నించి తన ఆత్మశక్తిని మరి ఖర్చు పెడుతూ ఉంటాడు. అందుకే సరి అయిన ఆహారం, సరి అయిన ఆలోచన, సరి అయిన నిర్ణయం, సరి అయిన సాధన, ఈ నాలుగిట్ల వల్లే మనిషి దైవంగా మారగలడు. ఆహారం వల్ల, మంచి ఆహారం వల్ల శరీరానికి శుద్ధి, మంచి ఆలోచనల వల్ల మనసు శుద్ధత్వం పొందుతుంది, మంచి నిర్ణయం వల్ల బుద్ధి శుద్ధత్వం పొందుతుంది, సరి అయిన ఆ ధ్యానం వల్ల మరి ఆత్మశక్తిని పెంచుకోగలుగుతాం. సరికాని ధ్యానాలు ఎన్నో ఉన్నాయి భూమి మీద, కానీ సరి అయిన ధ్యానం వల్లే ఆత్మశక్తి పెరుగుతుంది, ప్రాపంచిక కోరికలు తగ్గుతాయి. ఏ ఆలోచన నిన్ను ఆత్మ మార్గంలోకి పయనించకుండా చేస్తుందో ఆ సాధన సరి అయినది కాదు. ప్రాపంచిక కోరికలు తగ్గించి ఆత్మశక్తిని పెంచి తాను దైవం అని తెలపగలిగే సాధనే సరి అయిన సాధన. ఈ నాలుగు ఈ విధంగా తెలుసుకుంటూ సంస్కరించుకుంటూ భూమి మీద మానవులం కాదు మనము, దైవాలమే అని తెలుసుకుంటూ మరి జీవించడమే ఒక రకమైన భగవత్ తత్వాన్ని అర్థం చేసుకున్న జీవితము అని మనకు అర్థమైనప్పుడు ఎప్పుడు మనం ఆనందంగా ఉంటాం. ఆ ఆనందాన్ని అందరికీ పంచిపెడుతూ ఉంటాం. మరి ఈ విధంగా మన జీవన విధానం ఉండాలి. అన్నీ శుద్ధత్వం పొందాలి. పొందకపోతే మళ్ళా కలుషితమై మళ్ళా జన్మలు వచ్చి మళ్ళా దుఃఖంలో పడిపోతాం. అందుకే గురువులు కానీ మహాత్ములు కానీ సాధన నేర్పి వదిలేరండి. తన జ్ఞాన బోధతో నిరంతరము ప్రపంచంలో కడిగిడి తప్పుడు ఆలోచనలతో ఉంటామేమో, తప్పుడు నిర్ణయాలు తీసుకుంటామేమో అని గురువులు వాళ్ళ బోధతో ఎప్పుడూ కూడా మనని సంస్కరిస్తూ ఉంటారు. మరి ఈ విధంగా సద్గురువులతో పొందిన వాళ్ళు దైవాలుగా ఎదుగుతారు. మరి బాధ గురువుల్ని, బోధ గురువుల్ని, బోధ గురువుల్ని పొందిన వారు జీవుడిగా మానవుడిగా ఉంటాడు. మరి బాధ గురువుల్ని పొందినవాడు ఇంకొంచెం హీనస్థితికి పొందుతాడు. అందుకే సద్గురువులు దొరికిన ఆచరణలో పెట్టుకుని సరి అయిన సాధన చేసిన వాడు ఈ జన్మలోనే దైవం అని గుర్తెరిగి చివరి జన్మ చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ అవకాశం ప్రతి వాళ్ళకి ఉంటుందండి. కానీ ఉపయోగించుకోగలిగే విధానాన్ని బట్టి ఉంటుంది. మరి ఈ విధంగా మానవుడు భూమి మీదకు వచ్చి చేయాల్సింది, నిర్ణయాలు తీసుకోవాల్సింది, సాధించాల్సింది ఇక్కడే ఉంది. కానీ పై లోకాల్లో కింద లోకాల్లో ఏమీ లేదు. ఆ లోకాలన్నీ కర్మలు అనుభవించే లోకాలు. భూమి మీద మరి మన స్థితిగతుల్ని మార్చే లోకం భూమి. అందుకే అన్నీ నేర్చుకుంటున్నాం మనం. అద్భుతమైన జీవిత విధానం జీవిస్తూ మరి అద్భుతంగా ఎదుగుతూ మనమే దైవాలమనే శక్తిని సంపాదించుకోవాలి. ఎందుకంటే దైవానికి అనంతమైన శక్తి ఉంది. మరి మనం భూమి మీద మానవులుగా వచ్చిన మనం అనంతమైన శక్తిని సంపాదించాలంటే శ్వాస మీద ధ్యాస ఒక్కటే ధ్యానం. ఏ ధ్యానాలు లేవు, ఏది సరి అయింది కాదు. శ్వాస మీద ధ్యాస ఒక్కటే సరి అయిన ధ్యానం. దాన్ని ఆచరిస్తూ దైవాలుగా జీవిస్తూ దైవంగా ఎదగడం కోసమే మనం ఈ భూమి మీదకి వచ్చాం. మరి ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.